హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks two point O channel. ఈరోజు కొద్దిగా వీడియో అనేది లేట్ అయిందండి, ఎందుకంటే ఎన్ని కంప్లైంట్స్ మనం క్లారిఫై ఇచ్చినా సరే కొత్త కొత్త కంప్లైంట్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. దీనివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి, దానివల్లే కొంచెం ఇబ్బంది అయితే అయింది. అలాగే నేను రెండు మూడు రోజులు బట్టి చెప్తున్నాను, విక్టరీ విత్ యాష్కి సంబంధించి కానివ్వండి, ఆన్ పేస్కి సంబంధించి కానివ్వండి, నాకు డైరెక్ట్ ఫోన్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి చేయొద్దు. ఏ ప్రాబ్లం ఉన్నా దయచేసి కుదిరినంత వరకు మీరు యూట్యూబ్లో కామెంట్స్ పెట్టినట్టయితే పది మందికి మీ వల్ల ఉపయోగం ఉంటుంది. అలాగా ప్లాన్ చేయండి, ఓకేనా? మన వల్ల పది మందికి ఉపయోగం ఉండేలాగా ప్లాన్ చేయండి. అంతేగాని కేవలం నాకు మాత్రం దాని యొక్క ఆన్సర్ వస్తే చాలు, మిగతా వాళ్ళకి రాకపోయినా పర్లేదని ఈ టైప్లో ఆలోచించద్దు. దయచేసి ఈ రకంగా ఆలోచించండి. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనకి పాపప్ అనేది వచ్చిందండి, కొత్త పాపప్. నేను మధ్యాహ్నం పాపప్ అంటున్నారు, నాకు ఓఎస్లో కనబడలేదు అనుకోవద్దు. పాపప్ అనేది ఇప్పుడు విక్టరీ విత్ యాష్లో కూడా పాపప్స్ వస్తాయి. ఆల్రెడీ మనకి అంతకుముందు ఓఎస్ పాపప్లో చెప్పారు కదా, నెక్స్ట్ వచ్చే దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అంతా కూడా కొత్త దాంట్లోనే వస్తుంది అన్నారు. ఆ కొత్తది ఏది మనకి విక్టరీ విత్ యాష్ సంబంధించిన వెబ్సైట్ అన్నమాట. అందులో మీకు వెళ్ళగానే పైన welcome అని చిన్న రెడ్ కలర్ డాట్ ఉంటుంది, దాని పక్కన క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఒక పాపప్ అనేది ఓపెన్ అవుద్ది. అక్కడ ఏముందనేది మనం చెప్దాం. దాని తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నారు కదా, దానికి నాకు తెలిసిన సొల్యూషన్స్ నేను ఇక్కడ వీడియోలో మాత్రమే చెప్తాను. మీరు కూడా వీడియో కింద మాత్రమే కామెంట్స్ పెట్టాలా, ఓకేనా? ఎవరు కూడా పర్సనల్గా ఫోన్లు వాట్సాప్ మెసేజ్లు చేయొద్దు. చెప్తున్నాను నేను చాలాసార్లు, అయినా ఇంకా చా కొంతమంది చేస్తూ ఉన్నారు. పోనీ ఆయన కొత్త డౌట్స్ అడుగుతున్నారంటే కాదు, సేమ్ మన వీడియోలో చెప్పినయే మళ్ళీ రిపీట్గా అడుగుతున్నారు అనమాట. ఓకే, మనం ముందు సబ్జెక్ట్ చెప్దామండి, దాని తర్వాత మిగతా మ్యాటర్ గురించి మాట్లాడదాం. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకి మనకి డెబ్బై వేల మంది పూర్తయినట్టు అఫీషియల్గా వచ్చిన పాపప్ మాట అది. కానీ మళ్ళీ ఈరోజు మార్నింగ్ నాలుగు గంటలకి లక్ష మంది మెంబర్స్ అయిపోయారని చెప్తున్నారు. కాబట్టి లక్ష మెంబర్స్ అయిపోయారు, కానీ నేను చదువుతున్న పాపప్ ఏదైతే ఉందో డెబ్బై వేల మంది నెంబర్స్ మీద ఉంటుంది. అది మీరు గమనించాల్సి ఉంటుంది, ఓకేనా? లీడర్స్ మనమందరం కూడా అఫీషియల్గా డెబ్బై వేల మంది మెంబర్స్ని విక్టరీ విత్ యాష్లోకి తీసుకొచ్చామన్నట్టుగా మనకి ఆ పాపప్ స్టార్టింగ్లో ఉందన్నమాట. ఇది ఒక అసాధారణమైన మైలురాయి. ఇది కేవలం నెంబర్స్ మాత్రమే కాదు, ఇది ఒక మంచి డైరెక్షన్కి అలాగే అందరం కలిసి ముందుకు వెళ్ళడానికి స్టార్ట్ చేసిన ఒక దిశ అని చెప్పి ఆయన అయితే అన్నారన్నమాట. ఈ యొక్క మూమెంట్ ఇంకా బ్రతికే ఉంది, అంటే ఈ యొక్క జర్నీ అనేది ఇంకా బ్రతికే ఉంది, ఇంకా నెంబర్స్ అనేవి పెరుగుతాయని చెప్పి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క దాంట్లో మనం ఈ రకంగానే ఒక ఉద్దేశంతో అలాగే ఒక క్లారిటీగా దృఢ నిశ్చయంతో పనిచేసే వ్యక్తులచే ఇది ముందుకు సాగుతుంది. అంటే ఇదంతా కూడా మనం ఒక క్లారిటీగా మనందరం కూడా కలిసి ఒక దృఢ నిశ్చయంతో పనిచేస్తూ ముందుకు సాగుతున్నామని చెప్తున్నారన్నమాట. మనం ఈ దశలోకి ప్రవేశిస్తున్నాము. ఉత్సాహం కంటే లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ముఖ్యం. అంటే మీరు కంగారు పడడం దానికంటే మీరు మిమ్మల్ని జాయిన్ చేసిన లీడర్స్తో మీరు కలిసి ఉండడం అనేది ముఖ్యం. ఎందుకంటే వాళ్ళే కదా మీకు సబ్జెక్ట్ చెప్పేది. మీరు ఎవరి కింద అయితే డైరెక్ట్గా జాయిన్ అవుతున్నారో ఖచ్చితంగా వాళ్ళ నెంబర్స్ అనేవి సేవ్ చేసుకోండి. అలాగే ఎవరైతే జాయిన్ చేస్తున్నారో వాళ్ళు కూడా మీ కింద పది మంది నెంబర్స్ సేవ్ చేసుకొని ఖచ్చితంగా వాళ్ళకి మీరు సబ్జెక్ట్ అనేది ఏదో రకంగా తెలుసుకుని చెప్పాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అలాగే ఇక్కడ చరిత్రను సృష్టించలేం, సారీ చరిత్రను చూడటానికి మేము రాలేదు, దాన్ని సృష్టించడానికి ఇక్కడ ఉన్నాం. ఓకేనా, మేము చరిత్రని చూడడానికి రాలేదు, చరిత్రను సృష్టించడానికి ఇక్కడ వచ్చామని బాలయ్య బాబు డైలాగ్ కూడా ఇక్కడ మళ్ళీ రావడం జరిగిందన్నమాట. అలాగే మేము దానిని తయారు చేస్తున్నాం, అంటే చరిత్రను సృష్టించడానికి ఏదైతే అవసరమో దాన్ని మేము తయారు చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ మేము లక్ష మంది అంటే డెబ్బై వేల మంది ఉంది, నేను లక్ష చేశానండి. లక్ష మందితో బలంగా ఉంది, మేము పెరుగుతూ ఉన్నాము, అలాగే దృష్టి సాధిస్తున్నాము. ఇది ఎప్పుడు కూడా ఆపలేనిది విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్ అన్నట్టుగా ఆయన మళ్ళీ చెప్పారన్నమాట. స్టార్టింగ్ నుంచి మా లక్ష్యం స్పష్టంగా ఉంది, సరైన దాన్ని నిర్మించడంలో సారీ సరైన దాన్ని నిర్మించడం కోసం అలాగే మనం అందరం కూడా కలిసి చేస్తున్నదైతే ఇదే, సరైన దాన్ని నిర్మించడం కోసం మనమందరం కూడా చేస్తున్నదైతే ఇదే అని చెప్పారన్నమాట. ఇది అనుకోకుండా పెరిగిన నెంబర్స్ అయితే కాదు, అంటే ఇదేమీ అనుకోకుండా నెంబర్స్ వచ్చారంటే కాదు, ఇదంతా కూడా మన ఉద్దేశపూర్వకంగానే నెంబర్స్ అనేవి పెరుగుతున్నాయని చెప్తున్నారన్నమాట. కాబట్టి గందరగోళం కంటే క్లారిఫికేషన్ అనేది చాలా ముఖ్యం, అంటే గందరగోళం కన్నా మన క్లారిటీ అనేది చాలా ముఖ్యం. అలాగే అనుమానం కంటే పురోగతి అనేది చాలా ముఖ్యం. అలాగే సౌండ్స్ కంటే ఐక్యత అనేది ఎంతో ముఖ్యం, ఎందుకంటే మనం వ్యక్తులతో కలిసి పెరుగుతున్నాం కాబట్టి అన్నట్టుగా చెప్పారన్నమాట. కాబట్టి మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు నిజమైన దానిలో భాగం. ఓకేనా, మీరందరూ కూడా నిజమైన దానిలో భాగం. ఇది శాశ్వతమైనది, ఇక్కడి నుంచి మరింత బలంగా పెరిగే దానికి మనం ముందుకు వెళ్తున్నాం అన్నట్టుగా చెప్పారన్నమాట. ఓకేనా, ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంతోనే మనందరం కూడా వచ్చాము, మనందరికి నచ్చే ఇక్కడికి వచ్చాము, అందుకే నెంబర్స్ అనేవి పెరుగుతున్నాయి అన్నట్టుగా చెప్పారు. అలాగే మనం ఒక ముఖ్యమైన దానిలో భాగంగా మీరు అందరూ కూడా ఉన్నారు, ఇదంతా కూడా శాశ్వతమైంది, ఇక్కడ నుంచి మరింత బలంగా మనం పెరిగే దిశగా వెళ్తున్నాం అన్నట్టుగా చెప్పారన్నమాట. మేము జాగ్రత్తగా కదులుతున్నాము, వ్యూహాత్మక వ్యూహాత్మకంగా కదులుతున్నాము, అలాగే ముందుకు సాగుతున్నాము, ఎల్లప్పుడూ మా ప్రయాణం కొనసాగుతుంది. అసలైన అధ్యాయాలు ఇంకా ముందున్నాయి, అంటే అసలైన విషయాలన్నీ కూడా ఇంకా ముందున్నాయి. ఎత్తులు నిలబడడానికి బాగా నడిపించండి, అంటే ఎత్తుగా నిలబడడానికి మీరు బాగా ఉండండి అని చెప్తున్నారు అనమాట. మరిన్ని వస్తున్నాయి, అలాగే మేము సిద్ధమవుతున్నాము అని చెప్పి ఇక్కడ విక్టరీ విత్ యాష్ అని చెప్పి మనకి నెంబర్స్ వేసి పెట్టారన్నమాట. ఓకేనా, ఇక్కడ మనకి ఇంతవరకు లాగా ఓన్లీ ఓఎస్లోనే కాకుండా మధ్య మధ్యలో మన విక్టరీ విత్ యాష్లో కూడా పాపప్స్ వస్తూ ఉంటాయి, మనం గమనించాలి. కానీ కొంచెం లెంత్ ఎక్కువ అవుతున్నాయండి పాపప్స్, అందుకే చదవడానికి ఎంత టైం పట్టింది అన్నమాట. ఎందుకంటే రాసుకొని మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి కాబట్టి కొద్దిగా టైం అనేది పట్టింది, బట్టి పడితే అర్థం కాదు. ఓకే, ఇక్కడ వరకు పాపప్లు ఏముంది ఏంటి కథ అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే నేను అర్థం చేసుకున్నది స్టార్టింగ్ ముప్పై నాలుగు వేల మంది జాయిన్ అయినప్పుడు, అంటే ముప్పై నాలుగు వేల మంది విక్టరీ విత్ యాష్లోకి వచ్చినప్పుడు మనకి కేవైసీలు ముప్పై నాలుగు వేల మంది దాకా పనిచేసినాయి. దాని తర్వాత ముప్పై నాలుగు వేలు దాటిన తర్వాత కేవైసీలు స్టాప్ అయినాయి.
ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినాయి. దాని తర్వాత డెబ్బై వేలు అయినాయి నిన్న మధ్యాహ్నం తెలిసేదాకా మెయిల్స్ వచ్చినాయి అందరికీ కూడా. అంటే మీరు విక్టరీ విత్ యాష్లో రిజిస్ట్రేషన్ ఎవరో ఒకరు లింక్ తీసుకున్నారు వాట్సాప్ ద్వారా, ఆ లింక్ మీద క్లిక్ చేశారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, దాని కన్ఫర్మేషన్ అనేది మెయిల్కి వచ్చింది. ఆ మెయిల్ వెళ్ళి చెక్ చేద్దామంటే మెయిల్ రాలా. ఓకేనా? అంటే మధ్యాహ్నం దాకా మెయిల్స్ వచ్చినాయి. అంటే డెబ్బై వేల మంది అయిన తర్వాత మెయిల్స్ వచ్చినాయి. అంటే ఇక్కడ ముప్పై నాలుగు, అక్కడ ముప్పై నాలుగు, మొత్తం మీద ఒక డెబ్బై, ప్రతి ముప్పై ఐదు వేలకి ఏదో కొత్త కంప్లైంట్ అనేది వస్తుందేమో అని నాకైతే అనిపిస్తుందండి. అంటే అక్కడ కేవైసీ కెపాసిటీయా లేదా మన వెబ్సైట్ కెపాసిటీలో ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాకు తెలియదు, కానీ ప్రతి ముప్పై ఐదు వేల మంది జాయినింగ్స్కి ఏదో కొత్త కొత్త ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. అంటే ప్రతి పూటకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయన్నమాట. ఓకేనా? కాబట్టి ఇప్పటికి ఒక నాలుగైదు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏం పని చేస్తున్నాయి ఏం పని చేయట్లేదు తెలియట్లేదు. ఎందుకంటే పూట పూటకి ప్రాబ్లమ్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు నేను ఒక వీడియోలో ఒకటి చెప్పాను అనుకోండి, మళ్ళీ ఒక నాలుగైదు గంటలు అది మారిపోతుంది. ఓకేనా? ప్రతి నాలుగైదు గంటలకు ఒక వీడియో చేసినా సరే ఎక్కువ మందికి రీచ్ అవ్వదండి. ఎందుకంటే యూట్యూబ్ అల్గారిథం బట్టి కొంతమందికి అది ఆ నోటిఫికేషన్ వెళ్తుంది, దానివల్ల చాలామందికి తెలియట్లే. నేను వీడియో చేసినా సరే వీడియో చేశారండి మేము చూడలేదండి అంటున్నారు చాలామంది ఇదే. ఓకేనా? అలాగే నిన్న మధ్యాహ్నం నేను లైవ్ వీడియో చేశాను, దాంట్లో ఆల్రెడీ చెప్పాం మనం ఏంటంటే కొంతమందికి మెయిల్స్ రావట్లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు, మెయిల్స్ అనేవి కొద్దిగా లేటుగానే వస్తాయి, లేదా ఒకసారి స్పామ్ మెసేజ్లో కూడా చెక్ చేసుకోమని కూడా నేను లైవ్లో చెప్పాం. అదే లైవ్ కింద మాకు మెయిల్ రాలేదండి అని చెప్పి మళ్ళీ కామెంట్స్ పెట్టారు ఒక పది మంది, మళ్ళీ రిప్లై ఇవ్వలేదని మళ్ళీ దానికి కూడా ఫోన్ చేస్తున్నారు. మరి ఏం చేయమంటారు చెప్పండి మీరే? ఊరికనే ఎవరిని మనం కావాలని కోప్పడం కదా, అక్కడ చేసే పనికి వీళ్ళు చేసేదానికే తేడా ఉంటుంది. లైవ్లో చెప్పిందంతా కూడా దాని గురించే. అంటే మెయిల్స్ అనేది రావట్లేదు, ప్రజెంట్ కంగారు పడద్దు, కొంతమందికి వస్తున్నాయి కొంతమందికి రావట్లేదు, లేదా స్పామ్ మెసేజ్లో చెక్ చేయండి, లేదా కొంతసేపు ఆగండి అని చెప్పాం. అదే కామెంట్లు కింద పది పదిహేను వచ్చినాయి. మీరు కావాలంటే చూసుకోండి. నిన్న నేను లైవ్ చేశాను కదా, లైవ్లో చెప్పిన దానికి అదే దాంట్లో ఆన్సర్ చెప్పాను, అదే క్వశ్చన్ మళ్ళీ కింద వచ్చినాయి. అంటే వాళ్ళు వీడియో చూస్తున్నారా లేదా మీరు నాకు చెప్పండి. ఓకేనా? అంతేగాని నేను ఊరికనే ఎవరిని కూడా తిట్టనండి, అది మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ మెయిల్స్ వస్తున్నాయి, మెయిల్స్ అనేవి మళ్ళీ రావడం స్టార్ట్ చేసినాయి, అంతా ఓకే. కానీ ఇప్పుడు మళ్ళీ వెరిఫికేషన్ అడుగుతుంది అన్నట్టుగా కొంతమంది చెప్పారు. మళ్ళీ ఇదొక కంప్లైంట్ కొంతమందికి వచ్చింది. ఇలాగ అప్ అండ్ డౌన్ అవుతుందండి. ఏ ప్రాబ్లం ఎప్పుడు వస్తుందో ఎవరికి కూడా తెలియట్లే, దానికోసం ఎన్ని వీడియోలు చేయాలో కూడా తెలియట్లేదు అన్నమాట. ఓకేనా? కాబట్టి మీరు ఊరికే టెన్షన్ టెన్షన్ పడద్దు. నేను ముందు నుంచే చెప్తున్నా, విక్టరీ విత్ యాష్లో ప్రతి ఒక్కరికి కూడా స్థానం ఉంటుంది. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లింక్స్ ఎక్కడా కూడా అయిపోవు. ఓకేనండి? లింక్స్కి ఏమి పది రోజుల దాకే లింక్స్ ఉంటాయి, దాని తర్వాత మేము క్లోజ్ చేసేస్తాం విక్టరీ విత్ యాష్ అని చెప్పి వాళ్ళేం చెప్పట్లా. ఎంత ఎంతకాలమైనా సరే అది ఉంటుంది. అలాగే మనకి ఇంకా ఏదైతే వాళ్ళు ట్రైనింగ్ ప్రోగ్రామ్లు ఇవన్నీ అన్నాయో ఇంకా స్టార్ట్ చేయాలి. నాకు తెలిసి మినిమం ఒక ఫైవ్ ల్యాక్స్ దాటిన తర్వాత స్టార్ట్ చేస్తారా, లేదా ఒక పది లక్షలు అయ్యేదాకా స్టార్ట్ చేయరా, ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఓకేనా? ఎందుకంటే ఆల్రెడీ యూజర్ బేస్ మనకు ఉంది కాబట్టి యూజర్స్ అందరూ వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తేనే వాళ్ళకి ఒక దెబ్బలో పని అయిపోద్ది. లేదా ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి చెప్పాలంటే అవ్వదు కదా. ఇప్పుడు నేను ఎలాగ ప్రతి ఒక్కరికి ఫోన్లో చెప్పాలన్నా వాట్సాప్లో చెప్పాలన్నా అవ్వదు కాబట్టి యూట్యూబ్లో ఒకేసారి చెప్తున్నాను కదా. ఈ విధంగానే వాళ్ళు కూడా ఒక్కొక్కరికి చెప్పడం కుదరదు కాబట్టి మ్యాక్సిమం ఎక్కువ మంది జనాభా జాయిన్ అయిన తర్వాతే స్టార్టింగ్ చేయొచ్చు. మనం అనుకున్నట్టే ఈ నవంబర్ అంతా కూడా ఈ యొక్క కేవైసీలు కానివ్వండి, ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్లు కానివ్వండి, దీంతోనే మ్యాక్సిమం అవడానికి ఛాన్స్ ఉంది. మధ్య మధ్యలో ఇలాగ పాపప్స్ అనేవి మనకి ఓఈఎస్లో వస్తూ ఉంటాయి, మధ్య మధ్యలో విక్టరీ విత్ యాష్లో కూడా పాపప్స్ వస్తూ ఉంటాయి, మీరు గమనించాలి. ఓకేనా? కాబట్టి ఇప్పుడు కూడా నేను చెప్తున్నానండి, ఎవరు కూడా టెన్షన్ పడి ఎవరు కంగారు పడిపోయి మీరు కంగారు పడి నాకు ఫోన్ చేసి నన్ను కంగారు పెట్టద్దు. ఏదైనా సరే కామెంట్ సెక్షన్లో అడగండి. ఒకే కామెంట్ పెట్టిన తర్వాత వేరే వాళ్ళు కూడా అదే కామెంట్ పెట్టలేదు చూడండి. సేమ్ కామెంట్ పది మంది పెట్టద్దండి, ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వాలంటే కష్టం. ఒకటే కామెంట్ పది మందికి ఒకటే ఆన్సర్ కదా. ఇప్పుడు మెయిల్స్ రాలేదు, వెయిట్ చేయండి, ఇంకా కంపెనీ సైడ్ ప్రాబ్లం ఉందని చెప్పి నేను రిప్లై ఇచ్చా ఒకరికి. సేమ్ కామెంట్ పది మంది పెడుతున్నారు, మాకు మెయిల్ రాలా, మాకు మెయిల్ రాలా, మాకు మెయిల్ రాలా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి పెట్టాలంటే కష్టం కదా. ఒక మీరు చదవండి, ఎవరు ఏ కామెంట్స్ పెట్టారు చదివి దానికి లైక్ చేయండి, అంతే. అది హైలైట్ అవుద్ది. హైలైట్ అయిందనుకోండి, అప్పుడు నాకు కూడా క్లారిటీ వస్తుంది, ఓహో ఇంతమందికి ప్రాబ్లం ఉందా, అప్పుడు దానిపైన ఒక వీడియో చేయాలా లేదా ఆడియో చేయాలా అనేది మనం ఆలోచిద్దాం. ఓకేనా? ఇవన్నీ కూడా చాలా చాలా ఇబ్బందులు అనేవి ఉన్నాయి. ఇప్పుడు కంపెనీ నెంబర్ అనేది ఒకవేళ కంపెనీ ఒకవేళ సపోర్ట్ టీం తెచ్చి మీకు నెంబర్ ఇచ్చిందంటే వాళ్ళు రెండు రోజులకే సపోర్ట్ టీం వాళ్ళు మానేస్తారు. అంత దారుణంగా ఉన్నారు మన వాళ్ళు. అసలు అర్థం చేసుకోరు అన్నమాట, ప్రతిదానికి కంగారు. ఇప్పుడు నేనున్నా నేను కంగారు పడుతున్నానండి, కంగారు పడట్లేదు, ప్రశాంతంగా చేసుకుంటున్నాను. అలాగే మీ అందరికీ ఇంతకాలం నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నారు కాబట్టి మీకు ఒక అవకాశం అనేది ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో మీ డిస్టిక్, మీ ఫోన్ నెంబరు ఇచ్చి మా దగ్గర ఇన్ని లింక్స్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి అనండి. ఎవరి దగ్గర ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మీకు డైరెక్ట్గా ఫోన్ చేస్తారు. వాళ్ళకి నచ్చిన డిస్టిక్ చదువుకుంటారు కాబట్టి దాన్ని బట్టి మీకు ఫోన్ చేసి ఇద్దరు కూడా ఓకే అనుకుంటే మీ కింద రిజిస్టర్ అవుతారు. ఇది చాలా సింపుల్ కదా. వాట్సాప్లో కష్టపడ్డం కన్నా యూట్యూబ్ కామెంట్స్లో చాలా చాలా సింపుల్. ఓకేనా? కాబట్టి మీరు మీ నెంబర్ బాగా కనబడకూడదు, మేము ఎవరో తెలియకూడదు, మా లింక్ మాత్రం ప్రపంచం అంతా తిరిగేయాలంటే అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మీరు మీ కింద ఉన్న పది మందికి సపోర్ట్ చేయాలి, అలాగే అది మీ బాధ్యత. ఓకేనా? కాబట్టి ఎవరైతే ఇంకా మీ దగ్గర లింక్స్ ఉన్నాయో, లక్ష మందికి వచ్చినాయి అంటే లింక్స్ మామూలు విషయం కాదు. లక్ష మంది ఇంటూ పది వేసుకుంటే పది లక్షలు అయిపోతారు. పోనీ యాభై వేల మంది వాడేసినా సరే యాభై ఇంటూ పది వేసుకున్నా ఐదు లక్షల మంది దాకా ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి ఎవరికైతే లింక్స్ వచ్చాయో వాళ్ళందరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో, ఓకేనా, కామెంట్ సెక్షన్లో మీ డిస్టిక్, మా దగ్గర ఇన్ని లింక్స్ ఉన్నాయి, పలానా మా నెంబర్ ఇది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి అన్నట్టుగా పెట్టండి. అవసరం మీది, మీకు టీం పెరగాలి, అలాగే మీ డిస్టిక్లో వాళ్ళు మీరు కలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇది తప్ప వేరే ఆప్షన్ లేదు. ఓకేనా? ఈ రకంగా చేయండి. ఎంతమంది పెట్టినా సరే నేనేం చేయను, లింకులు పెట్టద్దు కానీ దయచేసి. ఓకేనా? ఎవరు కూడా డైరెక్ట్గా విక్టరీ విత్ యాష్ సంబంధించి లింకులు పెట్టద్దు. మీ డిస్టిక్ పెట్టండి, దాని తర్వాత మీ ఫోన్ నెంబర్ పెట్టండి, మీ దగ్గర ఎన్ని లింక్స్ అవైలబుల్ ఉన్నాయి పెట్టండి. ఆ లింక్స్ అనేది కంప్లీట్ అయిపోయాక మళ్ళీ ఆ కామెంట్ వచ్చి మీరే డిలీట్ చేయాలి, లేకపోతే మీకే ఎక్కువ ఫోన్లు వస్తాయి. ఓకేనా? ఇదంతా కూడా ఒకసారి చేస్తే మీకు తెలుస్తుంది నా బాధ ఎంతో, అంతే కదా. మాటలు అనేది ఈజీయే, ఒకసారి చేస్తే తెలుస్తుంది నేను ఎంత స్ట్రగుల్ అవుతున్నాను, ఏంటి ప్రాబ్లమ్స్ అనేవి మీకు తెలుస్తుంది అన్నమాట. ఓకేనండి. కాబట్టి ప్రజెంట్ అయితే రిజిస్ట్రేషన్లు అనేవి అవుతున్నాయి, కానీ కొంతమందికి మెయిల్స్ రావట్లేదు, కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి మళ్ళీ కాసేపటి తర్వాత మెయిల్స్ వస్తున్నాయి, కొంతమందికి వెరిఫికేషన్ అడుగుతుంది, మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఫ్రంట్కి వెళ్తుంటే కేవైసీలు అడగట్లేదు, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి రిజిస్ట్రేషన్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి నేను ఆరో తారీఖు వీడియోలో పెట్టానండి.
నిన్న వీడియోలో కూడా అది మీకు లాస్ట్లో వచ్చిందన్నమాట. అది లాస్ట్ వీడియో, అది ఆరు రోజులు, ఆరో తారీఖు, ఈరోజు వచ్చేసి తొమ్మిదో తారీఖు. ఆ రోజు నుంచి నేను మొత్తం అన్ని వీడియోలు కూడా చేశా, ఎప్పటికప్పుడు మీకు క్లారిఫై ఇచ్చాను. బట్ ఏంటంటే చాలామంది వాట్సాప్ గ్రూపుల్లో ఈ నీలం అయిపోయారు అన్నమాట. అంటే వాట్సాప్ గ్రూపుల్లో మునిగిపోయారు కాబట్టి దాని నుంచి తేరుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఆ గ్రూపుల్లోనే ఉండిపోయి వీడియోస్ ఏం వస్తున్నాయి, అప్డేట్స్ ఏం వస్తున్నాయని తెలియట్లే వాళ్ళకి. దానివల్ల కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైనా సరే దయచేసి యూట్యూబ్ ఫాలో అవుతూ యూట్యూబ్లో కామెంట్ పెడితేనే దానివల్ల మీరు ఒక పది మందికి ఉపయోగపడతారు, అది అర్థం చేసుకుంటారని అనుకుంటూ thank you. వీడియోలు ఇంతే ఉంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సరైన ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మందికి ఉపయోగపడేలాగా వీడియోని షేర్ చేయండి. Thank you.